Welcome to N S T V. నేను రాజీవ్. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
ఎన్నారై బొద్దులూరు యశస్విని సిఐడి పోలీసుల అదుపులో నుండి బయటకు తీసుకువచ్చిన మాజీ మంత్రి దేవినేని ఉమా. అరెస్టు వార్త తెలిసిన వెంటనే హుటాహుటిన లాయర్ లక్ష్మీనారాయణతో కలిసి గుంటూరు సిఐడి ఆఫీస్కు వెళ్లిన ఉమా సోషల్ మీడియా పోస్ట్ పెడితే నోటీసు ఇవ్వకుండా ఎలా అరెస్టు చేస్తారంటూ ప్రశ్నించిన లాయర్ గుడిపాటి లక్ష్మీనారాయణ, దేవినేని ఉమా తక్షణమే నలభై ఒకటి ఏ నోటీసు ఇచ్చి విడుదల చేసిన సిఐడి పోలీసులు ప్రభుత్వ తీరుపై ఆగ్రహం వ్యక్తం చేసిన మాజీ మంత్రి దేవినేని ఉమా.
ఇరవై ఎనిమిదేళ్ల యువకుడు బొద్దులూరి యశస్వి యాష్ ఇరవై ఎనిమిది సంవత్సరాల వయసులో తల్లి కష్టపడి చదివించి ఇంజనీరింగ్ చదివి ఉన్నత చదువుల కోసం వెళ్ళి సాఫ్ట్వేర్ ఉద్యోగం అమెరికాలో చేసుకుంటూ సామాజిక బాధ్యతగా సమాజంలో మనకున్న పది రూపాయల్లో నాలుగు రూపాయల పిల్లల చదువులకో, పేదవాళ్ళ పిల్లల చదువులకో, మధ్యతరగతి పిల్లల చదువులకో వీళ్ళందరూ కూడా మిత్రబృందం కానీ వీళ్ళు కానీ చక్కటి సేవా కార్యక్రమాలు అక్కడ అమెరికాలో మన తెలుగువారు వెళ్ళినా చేస్తున్నారు. అట్లానే వాళ్ళ వాళ్ళ గ్రామాల్లో వాళ్ళు పేద పిల్లలకి ఇవాళ ఈ సాఫ్ట్వేర్ వల్ల, IT రంగం వల్ల, హైటెక్ సిటీ వల్ల, చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన ఇన్స్పిరేషన్ వల్ల మనం ఉన్న స్థానాల్లోకి వచ్చామని ఇటు వాళ్ళకి వచ్చే ఉద్యోగంలో డబ్బుల్లో పది రూపాయలు వాళ్ళ సమాజానికి ఖర్చు పెడుతున్నారు, మళ్ళీ తిరిగి ఖర్చు పెడుతున్నారు, పిల్లల చదువులు ఖర్చు పెడుతున్నారు, వాళ్ళ సామాజిక బాధ్యతగా వాళ్ళ కర్తవ్యాలను చేస్తున్నారు. అటువంటి కుర్రవాడి మీద సోషల్ మీడియా కేసులండి. ఏ ఏ సెక్షన్లు పెట్టాడు? వన్ ఫిఫ్టీ త్రీ ఏ అంట, ఫైవ్ not five two అంట, వన్ ట్వంటీ బి ఐపీసీ అంట, సెక్షన్ అరవై ఆరు C I T act two thousand of C C P S C I D A P. ఎప్పుడు బుక్ చేశాడు? ఆగస్టు ఐదు ఇరవై ఇరవై రెండు ఒక కేసు. రెండు జూలై ఇరవై మూడు ఐదో తారీఖున one fifty three A, five nought five two, five nought four, five nought three, one twenty B I P C of C C P S C I D A P Mangalagiri Guntur district. ఇట్లా అంటే సిఐడి మంగళగిరి గుంటూరుకి ఏం పని పాట లేదండి. రంగనాయకమ్మ గారు డెబ్బై ఏళ్ళ పెద్దమ్మ.